T S M six news కి స్వాగతం. ఆలయ ధర్మకర్త పటాన్ చెరు డివిజన్ కార్పొరేటర్ మెట్టు కుమార్ యాదవ్, ఆలయ కమిటీ అన్నదాన కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో పటాన్ చెరు డివిజన్ పరిధిలోని శ్రీ రుక్మిణి సత్యభామ సమేత వేణుగోపాల స్వామి వారి ఆలయంలో శ్రీకృష్ణ జన్మాష్టమి బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మాజీ ప్రొటెం చైర్మన్ బి భూపాల్ రెడ్డి, మాజీ ఎంపీ దుబ్బాక శాసనసభ్యులు కొత్త ప్రభాకర్ రెడ్డి. ఈ ఆలయం దినదిన అభివృద్ధి చెందుతూ భక్తులకు కొంగు బంగారమై కోరిన కోరికలు నెరవేరుస్తూ పుణ్యక్షేత్రంగా నిలిచిందని, కృష్ణాష్టమి తెల్లవారుజామున ఉదయం నాలుగు గంటల నుంచి విశ్వక్సేన పూజ, పుణ్యాహవచనం, పంచామృత స్నానాలు, పూలతో అలంకరణ, స్వామివారిని పెళ్లి కొడుకుని, శ్రీ అమ్మవారిని పెళ్లి కూతురుని చేయుట, శ్రీకృష్ణ మూల మంత్ర హోమం అనంతరం కళ్యాణ మహోత్సవం అంగరంగ వైభవంగా నిర్వహించామని తెలిపారు. ఈ కార్యక్రమాన్ని వీక్షించడానికి పటాన్ చెరు ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి, దుబ్బాక ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి, మాజీ ప్రోటోకాల్ చైర్మన్ భూపాల్ రెడ్డి, నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఆదర్శ్ రెడ్డి, ఇస్కాన్ టెంపుల్ సంబంధించిన వారు వేలలో భక్తులు విచ్చేసి స్వామివారిని దర్శించుకున్నారని తెలిపారు. కృష్ణాష్టమి సందర్భంగా Vidyaniketan high school principal Sai Teja, Euro Kids high school principal Mahesh వీరి విద్యార్థులు సాంస్కృతిక కార్యక్రమాలలో రాధాకృష్ణ వేషధారణలతో నృత్యాలు ఇక్కడికి వచ్చిన భక్తులు అలరించాయి. అనంతరం విద్యార్థులకు ఉత్తమ ప్రతిభ అవార్డును వారి చేతుల మీదుగా ఇవ్వడం జరిగిందని అన్నారు. అన్నప్రసాద వితరణ కమిటీ అధ్యక్షుడు గిరిబాబు, కమిటీ సభ్యులు అందరూ కలిసి సుమారు పదివేల మందికి అన్నప్రసాద కార్యక్రమాన్ని నిర్వహించారు. తమకు మద్దతుగా నిలిచిన తన చిన్ననాటి మిత్రులు, ఆలయ కమిటీ సభ్యులు, బీఆర్ఎస్ కార్యకర్తలు అందరి సహకారంతో శ్రీకృష్ణ జన్మాష్టమి అంగరంగ వైభవంగా నిర్వహించడం జరిగిందని అన్నారు. ఈ కార్యక్రమంలో పటాన్ చెరువు కార్పొరేటర్ మెట్టు కుమార్ యాదవ్, కుటుంబ సభ్యులు, ఆలయ కమిటీ సభ్యులు, అన్నప్రసాద వితరణ కమిటీ సభ్యులు, Vidyaniketan high school principal Sai Teja, Euro Kids school principal Mahesh, భక్తులు తదితరులు పాల్గొన్నారు.
క్షేత్రంలో విశాల విషయంలో మానవులందరికీ ధర్మార్థ కామ మోక్షాలను బోధించింది వ్యాస మహాభారతం. తింటే గారెలే తినాలి, వింటే భారతం విష శ్లోకాలతో ప్రపంచ మేధావులు అందరూ మెచ్చే విధంగా చెప్పాడు. ప్రథమ పూజలు అందుకునే విఘ్నేశ్వరుడే రాయడం జరిగింది. యుద్ధభూమిలో తాతలను, తండ్రులను, తమ్ములను, అన్నలను, చిన్నాలను, ఆత్మీయ రక్త సంబంధికులను చూసి అర్జునుడు తీవ్ర దుఃఖంలో డిప్రెషన్లోకి వెళ్ళిపోతాడు. అలాంటి అర్జునుడిని ఒక వీర యోధుడిగా, ఒక సవ్యసాచిగా నిలబెట్టిన శ్రీకృష్ణ భగవానుడిది అపూర్వమైన ఘట్టం. భగవానుడిని మొట్టమొదటి మనోవైజ్ఞానిక శాస్త్రవేత్తగా, మొదటి సైకాలజిస్టుగా ప్రపంచమే గుర్తించింది. ఆ సన్నివేశాన్ని మన విద్యానికేతన్
పార్థ. హే కృష్ణ ఓ పార్థ, హే కృష్ణ ఓ పార్థ, ఎదలోన భయమైందయ్యా, నేనుండదెందేలయ్యా. హే కృష్ణ ఏమి పార్థ, హే కృష్ణ ఏమి పార్థ, ఈ కర్మ నాకేలయ్యా, ధర్మాన్ని కాపాడయా. పగవాళ్ళు మా వాళ్ళ చుట్టాలులే, సమరాన చుట్టరికమే చెల్లదే నారి సారించరా. వద్దులే మాధవా, ఆగు కృష్ణ, పార్థ, ఆగు కృష్ణ, పద పార్థ. చావచ్చు, సమరమున చావచ్చు, దేవదయ చూపయా. నీలోన క్షాత్రము, నీ బ్రతుకు క్షణికము, ఓ నరుడ భ్రమ వీడయా. ఈ బాధ పడలేను, బంధాలు విడలేను కృష్ణ, ఈ చావులే ఎందుకో. చచ్చేది ఈ బంది, ఆత్మకే మిబ్బంది, ప్రతి చావు మలి పుటకదే. నే చంపలేనయ్యరా నీ అపజయం. సైనికుడు నీవయ్య, నీ వృత్తి రణమయా. నాకేల కృష్ణయ్య ఈ రాజభోగాలు, ఉపయోగమే లేని వైరాగ్యమిక చాలు. నువ్వు కరువా ఇక బతకలేను. శరణమ్ము వేడు, సర్వము నాకొదులు, శరణమ్ము నేనే. కృష్ణ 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 కృష్ణ.
కుంతీదేవికి ప్రథమ సంతానమై పుట్టి ఎన్నో అవమానాలు సహించి దుష్టుల పంచన చేరి ఎన్ని అడ్డంకులు వచ్చినా దానగుణంతో మెప్పించి అర్జునుని తప్ప భూప్రపంచంలోని మహావీరులందరినీ ఓడించిన ఘనత వహించి చివరకు విధి వివిధ శాపాల కారణంగా మరణించిన కర్ణుని గురించిన యుద్ధ సన్నివేశ దృశ్యాన్ని మన కళ్ళ కట్టినట్టు చూపించడానికి వస్తున్న విద్యానికేతన విద్యార్థులకు స్వాగతం, సుస్వాగతం. ప్రథమ సంతానమై పుట్టి ఎన్నో అవమానాలు సహించి దుష్టుల పంచన చేరి ఎన్ని అడ్డంకులు వచ్చినా దానగుణంతో మెప్పించి అర్జునుని తప్ప భూప్రపంచంలోని మహావీరులందరినీ ఓడించిన ఘనత వహించి చివరకు విధి విధిశాపాల కారణంగా మరణించిన కర్ణుడు అర్జునుడు ఈ యుద్ధ సన్నివేశాన్ని మనకు అద్భుతంగా చిత్రీకరిస్తున్న విద్యార్థి అందరికీ విద్యానికేతన విద్యార్థులకు స్వాగతం, సుస్వాగతం.
కృష్ణ.
అంగరాజు కర్ణుడు తన ధనుర్విద్య ప్రదర్శించడం ప్రారంభించాడు. మాధవ, రథాన్ని అతని దిశగా తీసుకువెళ్ళండి. వారికి ప్రణామాలు చేసే సమయం ఆసన్నమైంది. అంగరాజ కర్ణ, మనం గదాయుద్ధం చేద్దాం. ఎందుకంటే మీరు పరాజితులైన తర్వాత మీరు సిగ్గుపడనవసరం ఉండదు కదా.
చాలా మంచి ఆలోచన అది అర్జున. కాచుకో, నేనిప్పుడు నీ మీదకు గద విసురుతాను. నీ ప్రాణాలను కాపాడుకో.
అంగరాజ కర్ణ తన ముక్కుతో బాగా పొడిచి పక్షి ఏదైనా వృక్షంలో రంధ్రమైతే చేయగలదు, కానీ ఆ వృక్షాన్ని కూల్చలేదు.
నీ బృహన్నల స్వభావాన్ని నీవింకా మరచిపోలేకపోతున్నావా అర్జున? కేవలం మాటలనే బాణాలుగా వేయగలవా నీవు? నీకు వాస్తవిక యుద్ధం ఏమిటో తెలియదా?
నేను ఆ రూపాన్ని ఏనాడో మరిచాను అంగరాజా, కానీ నాకు అనిపిస్తోంది మీరే నా ఆ రూపాన్ని మరవలేకపోతున్నారని. నాపై దాడి చేయండి అంగరాజా. మీ నిరీక్షణ దేని గురించి? మృత్యు గురించా? మరణించాక పిశాచంగా మారి నాపై ప్రతీకారం తీర్చుకుంటారా?
గురుద్రోణుల కోసం నిరీక్షిస్తున్నాను అర్జున. ఆయన త్వరలో ఇక్కడికి వచ్చి నీకు రక్షణ కల్పిస్తాడు. పోటీలలోనే కాదు, యుద్ధాలలో సైతం తలపడిన ప్రతిసారి మహితాత్ములు భీష్ములు లేదా గురుద్రోణులే నిన్ను కాపాడుతూ వచ్చారు ఈ రోజు వరకు.
ఎవరు రారు అంగరాజా, ఈ రోజు మన మధ్యకు ఎవ్వరు రారు. ఇది నేను మీకు ఇస్తున్న వాగ్దానం. నాపై మీ విద్యను ప్రయోగించి చూసుకోండి. మీ బాణాలకు నా శిరస్సును ఖండించేంతటి సామర్థ్యం ఉందా?
అన్నిటికంటే ముందు నేను నీ గాండీవాన్ని ఖండిస్తాను అర్జున. దానితో సమస్త ప్రపంచం ఒకటి ఒప్పుకుని తీరాలి, నేను నీకంటే శ్రేష్ఠుడనైన ధనుర్ధారినని. దాని తరువాతనే నేను నీ మస్తిష్కాన్ని ఖండిస్తాను.
ప్రయత్నించండి అంగరాజ కర్ణ, నాకంటే శ్రేష్ఠులు అనిపించుకునే ప్రయత్నం చేయండి. నాకు ఉత్తముడు అనిపించుకోవడంలోనే ఆనందం ఉంది.
గురుదేవా, అంగరాజు కర్ణుడు అర్జునుడికి మధ్య యుద్ధం ప్రారంభమైంది. ఇక ఇప్పుడు అర్జునుడి మృత్యువు తథ్యం. మనం ఇప్పుడు ఇప్పుడు భీముణ్ణి వధించేందుకు సరైన పథకం వెయ్యాలి. ఈ రోజు ఏది ఏమైనా సరే మనం ఆ భీముణ్ణి వధించి తీరాల్సిందే.
కానీ మిత్రమా, ఆ పాండుపుత్రుడు భీముడు సమస్త యుద్ధ రంగంలో ఎక్కడా అగుపించడం లేదు.
<laughs> మిత్రమా అశ్వత్థామ, మృగరాజు గర్జించినప్పుడు నక్కలన్నీ బెదిరి దాక్కుంటాయి. వెతుకువాణ్ణి, వాడెక్కడ దాక్కున్నప్పటికీ వాడిని వెతికి పట్టుకుని బయటకు ఈడ్చుకునిరా. ఈ రోజు ఆ భీముణ్ణి నేను స్వయంగా వధించి తీరుతాను. <laughs>
రాధేయ, మీ దుఃఖాలను మరిచిపోండి, మీ అధర్మాన్ని త్యజించండి, అలాగే మీ మరణాన్ని స్వీకరించండి రాధేయ. ఇందులోనే సమాజంతో పాటు మీ శ్రేయస్సు కూడా ఉంది రాధేయ.
మీరిచ్చిన ఆదేశాన్ని స్వీకరిస్తున్నాను వాసుదేవ. మృత్యువుని కూడా స్వీకరిస్తున్నాను. మా కుంతీమాతకు చెప్పండి నేను క్షమాపణలు కోరుకున్నానని. అలాగే పాంచాలికి చెప్పండి, యుద్ధ భూమిలో నా రక్తాన్ని ప్రవహింపచేసి ఆమెకి జరిగిన పరాభవానికి నష్టపరిహారం చెల్లించారని. కానీ నన్ను ఇంకా ఓ ప్రశ్న వేధిస్తోంది వాసుదేవ. నా సామర్థ్యానికి గుర్తింపు నా సామర్థ్యానికి గుర్తింపు నాకు ఎప్పుడూ లభించదా?
రాధేయ, మీ చేతుల్లో మీ ధనుస్సు కూడా లేదు. మీ రథచక్రం భూమిలో ఇరుక్కుని ఉంది. అలాగే మీరు నేర్చిన విద్య మీకు జ్ఞప్తికి రావడం లేదు. ఇలాంటి అవకాశాన్ని వినియోగించుకొని మిమ్మల్ని వధించవలసి వస్తోంది రాధేయ. ఇదొక్కటి చాలదా మీ సామర్థ్యాన్ని చాటి చెప్పడానికి? ఇక కాలయాపన చేయవద్దు పార్థ. అంగరాజు కర్ణుణ్ణి వధించు.
ప్రియ అర్జున, ఒకవేళ భూమి నుంచి వెలికి వస్తే ఈ కాల ప్రవాహమే మారిపోతుంది. నేను నా రథచక్రాన్ని వెలికి తీసే ప్రయత్నం తప్పకుండా చేస్తాను. యోధుడను కదా, అంతిమ క్షణం వరకు ప్రయత్నించడం నా కర్తవ్యమని భావిస్తాను. కానీ ఇప్పుడు సూర్యాస్తమయం కావస్తోంది. సూర్య భగవానుడు కనుమరుగవుతాడు. అలా జరగక ముందే నీవు నన్ను వధించు. నా పితృదేవుల సన్నిధికి వెళదామనుకుంటున్నాను.
సూర్యాస్తమయానికి ఇప్పుడు కేవలం కొన్ని క్షణాలే మిగిలి ఉన్నాయి పార్థ. ఈ అవకాశాన్ని పూర్తిగా వినియోగించుకో. అంగరాజు కర్ణుణ్ణి అతని పాపాల భారం నుంచి విముక్తుణ్ణి చేయి.
ఏ విధంగా పరిహారం చేసుకోగలడు?
మాత ఒడిలో తల వంచి సేద తీరు ప్రియార్జున. ఇక్కడే అన్ని పాపాలకు విముక్తి లభిస్తుంది. నాకు విముక్తి లభించింది. నా ప్రియ సోదరులారా, మీ అగ్రజునిగా భావించి మీరు నా ఆదేశాన్ని మన్నిస్తారా? మీరు కుంతి మాతను ఎప్పుడు నిందించకండి. సోదర అర్జున, నా పుత్రునికి శిక్షణను నీవే ఇవ్వాలి.
మీకు నేను వాగ్దానం చేస్తున్నాను జ్యేష్ఠ సోదర, ఏ స్థానం మీకు లభించాలో అది మీ పుత్రునికి లభిస్తుంది. ఇంద్రప్రస్థ సింహాసనంపై మీకు అధికారం ఉంది. అది అవశ్యం మీ పుత్రునికే లభిస్తుంది అగ్రజ, అది మీ పుత్రునికే లభిస్తుంది.
నీతో ఎప్పుడు పోటీ పడటమే జీవితంలో నేను చేసిన మహాపరాధం సోదర అర్జున. నేను శ్రేష్ఠుణ్ణి, కానీ నీవు నీవు ఉత్తముడివి, నీవు సర్వోత్తముడివి. నా ప్రియ సోదరా, నీవు సర్వోత్తముడివి. ఇప్పుడు నాకు అంతిమ సంస్కారం నీవే చేయాలి ప్రియ సోదరా.
భారత భావచక్రము ఉత్తర గర్భంలో ఉన్న ఉత్తర గర్భంలో ఉన్న పరీక్షిత్తు మహారాజును అతనిపై ఉత్తర గర్భంపై బ్రహ్మాస్త్రాన్ని అశ్వత్థామ ప్రయోగిస్తాడు. సూక్ష్మ రూపంలో విష్ణు భగవాను రూపమెత్తి శ్రీకృష్ణ భగవానుడు అతన్ని రక్షిస్తాడు. ఆ తర్వాత అశ్వత్థామ అహంకారానికి కారణమైన ఆ నుదుటిపై ఉన్న మణిని తీసివేస్తాడు. ఆ తర్వాత అతనికి భయంకరమైన శాపాన్ని కూడా ఇస్తాడు. ఆ సన్నివేశాన్ని మన విద్యార్థుల అభినయంతో వీక్షిద్దాం, ఆశీర్వదిద్దాం. Thank you. Ashwatthama Ashwatthama.
ఎందుకింత అనుచిత కార్యము చేశావు పార్థ? బ్రహ్మాస్త్రానికి ప్రతిగా బ్రహ్మాస్త్రాన్ని ప్రయోగించావా? అంతరిక్షంలో రెండు దివ్యాస్త్రాలు తలపడితే వాటి విస్ఫోటనం వలన ఈ పృథ్వీ అంతా నాశనమైపోతుంది. వాటి విస్ఫోటనం వలన ఉద్భవించే శక్తిని నిరోధించే సామర్థ్యం ఎవరికీ లేదు పార్థ. ఈ పృథ్వీపై నేటి సమాజంలో నవనిర్మాణం కోసం మనం ఈ ధర్మయుద్ధం చేశాము. అదంతా నాశనమైపోతుంది పార్థ.
మీరు నన్ను క్షమించండి మాధవ. నా బ్రహ్మాస్త్రాన్ని నేను వెంటనే ఉపసంహరించుకుంటున్నాను.
నీవు కూడా నీ బ్రహ్మాస్త్రాన్ని ఉపసంహరించుకో మహారథి అశ్వత్థామ.
అసంభవం వాసుదేవ. నేను బ్రహ్మాస్త్రాన్ని ప్రయోగించింది ఈ పాండవుల వంశాన్ని నిర్వంశం చేసేందుకే వాసుదేవ.
మాధవ, అశ్వత్థామకు తెలియదు బ్రహ్మాస్త్రాన్ని ఎలా ఉపసంహరించుకోవాలో.
నా బ్రహ్మాస్త్రం ఉత్తర గర్భంలోనికి వెడుతుంది. మీలో ఎవరికీ కూడా నేను సంధించిన బ్రహ్మాస్త్రాన్ని నిరోధించేటంత సామర్థ్యం లేదు.
అంతరిక్షంలో బ్రహ్మాస్త్రం రూపుదిద్దుకుంటుంది వాసుదేవ. ఉత్తర గర్భం నాశనమైపోతే మా అందరి భవిష్యత్తు నాశనమైపోతుంది. ఈ యుద్ధంలో గెలిచినప్పటికీ మేము పరాజయం చెందుతాం వాసుదేవ. దుష్టుడా అశ్వత్థామా, నీవు నీ శక్తులను సదా దుర్వినియోగం చేశావు. నీవు చేసినన్ని దుష్కర్మలు, దుర్మార్గాలు ఈ లోకంలో ఇప్పటి వరకు ఎవరూ చేసి ఉండలేదు. దుర్యోధనుడు, దుశ్శాసనుడు, గాంధారరాజు శకుని, కంసుడు, రావణాసురుడు, హిరణ్యకశిపులను మించిన దండన ఇప్పుడు నీకు లభించనుంది. నీకు మృత్యు అంటే భయం లేదు కదా అశ్వత్థామా? నీ మృత్యువును నేను నీ నుండి తీసేసుకుంటున్నాను. నీవు అమరుడివి కావాలని నేను నిన్ను శపిస్తున్నాను. నీ శరీరంలోని అణు అణువు రగులుతుంది. శరీరంలోని ప్రతి అణువు నుండి చీము రక్తము స్రవిస్తాయి. నిన్ను సమీపించే సాహసం ఎవరూ చెయ్యరు అశ్వత్థామ.
ఏకాకివై కాలంతం వరకు పృథ్వీలోని కొండల్లో కోనల్లో అలమటిస్తూ ఉంటావు. ప్రతి క్షణము మృత్యువుకై పరితపిస్తుంటావు. అయినప్పటికీ నీకు మృత్యు అనేది ప్రాప్తించదు. అజ్ఞానంతో జీవిస్తావు, అంధకారంలో జీవిస్తావు. ఈ సమాజం అంతా నిన్ను వెలివేస్తూ ఉంటుంది. అయినప్పటికీ నీవు జీవించే ఉంటావు అశ్వత్థామ, నీవు జీవించే ఉంటావు.
కర్ణుడు కురువంశం నశించిన తీవ్ర ఆవేదనతో మడుగులో జలస్తంభన విద్యతో దాగిన అభిమానధనుడైన ఆశీర్వదించుదాం.
అద్భుతమైనటువంటి ఇక్కడ వెయిట్ చేయండి. ఐశ్వర్య రండమ్మ పైకి. అందరు క్యారెక్టర్స్ అందరూ వచ్చేసేయాలి. మరి చిన్నారులు చక్కగా మహాభారతంలో ఉన్నటువంటి ఒక యుద్ధ ఘట్టాన్ని తీసుకొని మీ కళ్ళ ముందు ప్రదర్శించారు. చిన్నారులు గట్టిగా క్లాప్స్ కొట్టి మరి అంగరాజు వీళ్ళందరూ ఆ పేరు పేరున టైం చెప్పడానికి టైం లేదు కాబట్టి ఒక ఫోటో. మరి వీళ్ళందరూ కూడా చాలా చక్కగా ప్రదర్శించినందుకు మీరు గట్టిగా క్లాప్స్ కొట్టి చిన్నారులను అభినందిస్తారని మనస్ఫూర్తిగా మేము అందరినీ విజ్ఞప్తి చేసుకుంటున్నాము. Thank you very much. Next Aishwarya.
Gokulashtami Srikrishna Janmashtami సందర్భంగా గత మూడు సంవత్సరాల కిందట జేపీ కాలనీ పట్టణంలో కూడా నిర్మించినటువంటి రెండు కోట్ల పదహారు లక్షల రూపాయలతోటి నిర్మించాం ఈ దేవాలయాన్ని. దానికి దాతలు పెద్ద ఎత్తున నిజంగా యాభై ఎనిమిది అరవై లక్షల రూపాయలు దాతల ద్వారా వచ్చినాయి. మిగతా డబ్బులు మేము పెట్టుకొని నిర్మించడం జరిగింది ఈ టెంపుల్ను. నిజంగా బ్రహ్మాండంగా మూడు సంవత్సరాల నుంచి చూస్తున్నాం, ఉత్సవాలు బ్రహ్మాండంగా జరుగుతున్నాయి. తండోపు తండాలుగా జనాలు వస్తున్నారు. నాకు తెలిసి నుంచి ఎనిమిది వేల నుంచి పదివేల మంది జనాలు వస్తున్నారు. ఆ దేవదేవుడి యొక్క దర్శనం చేసుకొని వాళ్ళ కుటుంబాలు చల్లగా ఉండాలని ఆయనకు దండం పెట్టుకుంటూ పోతున్నారు. అదేవిధంగా నిజంగా ఈ గుడి నిర్మించేటప్పుడు ఒక భయం ఉండే నాకు. ఎస్టిమేట్ వేస్తేనేమో రెండు కోట్ల చిల్లర అవుతున్నది, మరి రెండు కోట్ల చిల్లర నేను పెట్టుకుంటానా లేదంటే నిజంగా నా మిత్రులు నేను ఎవరిని అడిగినా కాదనకుంటా ప్రతి ఒక్కరు ఒక లక్ష రూపాయలు, యాభై రూపాయలు ఎంతో కొద్దిగా వాళ్ళకు తోచినంత లక్ష నుంచి యాభై వేల రూపాయల చొప్పున ఇంచుమించు యాభై ఎనిమిది అరవై లక్షల రూపాయలు వచ్చినాయి. ఇందులో స్థానిక శాసనసభ్యులు గూడెం మహిపాల్ రెడ్డి గారిది ఒక పదమూడు లక్షల రూపాయలు ఈ గుడికి విరాళంగా ఇవ్వడం జరిగింది. ఇట్లా అరవై లక్షల రూపాయలు గుడికి వచ్చినాయి. గుడికి బ్రహ్మాండంగా నిర్మించినాం. అదేవిధంగా ఒక కమిటీ చేసుకున్నాం. ఎందుకంటే ఉత్సవాలకు కృష్ణుడు అంటే అందరికీ దేవుడే, ఆ భగవంతుడే, అందరికీ ఇష్టమైన భగవంతుడు దేవుడు. ముఖ్యంగా ఆడవారి కంటే మహిళల కంటే మరీ ముఖ్యమైన దేవుడు దేవదేవుడు. కాబట్టి ఈ గుడికి చాలా మంది వస్తారు. చాలా మంది వచ్చినట్టయితే మేము ఒక కమిటీ చేసుకున్నట్టయితే ఉత్సవాలను బ్రహ్మాండంగా చేయొచ్చు అన్న ఒక ఉద్దేశంతో నిజంగా ఇవాళ ఇరవై ఎనిమిది మందిని కమిటీ చేసి ఆ ఇరవై ఎనిమిది మందితోటి ఈ ఉత్సవాలను నిర్వహిస్తున్నాం. అంటే మా ఆలయ కమిటీ ఆలయ కమిటీ సభ్యుల శ్రమ ఎంతో ఉందని తెలియజేస్తున్నాను. దానికి తోడు మా అన్నదాన కమిటీ ఒక పది మంది కలిసి అన్నదాన కమిటీగా, అన్న మేము మీరు ఉత్సవాలు చేస్తున్నారు, మేము అన్నదానం చేస్తాం, అన్నదానం చేసినట్టయితే బాగుంటుంది. ఎందుకంటే పన్నెండు గంటల కళ్యాణం ఉంటుంది. పన్నెండు గంటల కళ్యాణానికి వచ్చి ఇంటికి పోయి వండుకొని తినాలంటే చాలా ఇబ్బందికరం. మేము అన్నదానం పెడతామన్నా అని అన్నదాన కమిటీ ముందుకొచ్చి ఇవాళ ఇంత పెద్దన అన్నదాన కమిటీ నిర్వహిస్తున్న అన్నదాన కమిటీలో అందరూ కూడా భోజనం చేసి ఇంటికి పోతున్నారు హాయిగా. అంటే నిజంగా పది మంది యొక్క ప్రత్యేకత అని తెలియజేస్తున్నాను. దానికి తోడు సాంస్కృతిక కార్యక్రమాలు నిజంగా గౌరవ సాయి తేజ గారు, ఐశ్వర్య రెడ్డి గారు, మన స్థానికుడు అయినటువంటి గాదే మహేష్ లక్కదొడ్డి పిల్లాడు, ముగ్గురు కూడా ముందుకయ్యి నయా పయ్య నయా పైసా నేను కాస్టమ్స్కి ఇచ్చినా ఇయ్యకున్నా వాళ్ళే కాస్టమ్స్కు ఖర్చులు పెట్టుకొని అరే ఆ దేవుడి యొక్క కార్యానికి మేము సాంస్కృతిక కార్యక్రమాలు చేస్తామని ముందుకొచ్చి బ్రహ్మాండమైన సాంస్కృతిక కార్యక్రమాలు చేస్తున్న ఆ సాంస్కృతిక విభాగానికి సాయితేజ గారికి, ఐశ్వర్య రెడ్డి గారికి, మళ్ళా మహేష్ గారికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, మళ్ళీ దానికి తోడు మా బీఆర్ఎస్ కార్యకర్తలు, నాకు మిక్కిలి అయినటువంటి ఫ్రెండ్స్ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని కష్ట సుఖాలను పంచుకొని వచ్చే భక్తులకు అందుబాటులో ఆ భగవంతుణ్ణి కల్పిస్తూ ముందుకు తీసుకొస్తున్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
పటాన్ చెరు పుర ప్రముఖులకు మరియు పట్టణ ప్రజలకు, విద్యార్థిని విద్యార్థులకు, నా తోటి ఉపాధ్యాయ బృందానికి కూడా శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ నమస్సుమాంజలి. ముఖ్యంగా ఈరోజు మా కార్పొరేటర్ గారు, ఈ ఆలయ ధర్మకర్త అయినటువంటి మెట్టు కుమార్ యాదవ్ గారు మరి పటాన్ చెరు టౌన్లోనే కాకుండా కాన్స్టిట్యూన్సీలోనే శ్రీకృష్ణ జన్మాష్టమి తాలూకా ఈ జన్మాష్టమి కార్యక్రమాలు చాలా అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. మరి మూడు రోజుల నుంచి ఈ కార్యక్రమాల్లో వారు దగ్గరుండి పర్యవేక్షించి కార్యక్రమాలను చేస్తున్నారు. అందులో భాగంగా మేము కల్చరల్ యాక్టివిటీ కమిటీ చైర్మన్గా మరి నాతో పాటు విద్యానికేతన్ హై స్కూల్ విద్యార్థులు, ఉపాధ్యాయులు, మరి కరస్పాండెంట్గా నేను ఈ కల్చరల్ యాక్టివిటీస్లో పాల్గొనడం జరిగింది. నాతో పాటు నా సహచరులైనటువంటి Euro Kids School Mahesh and Sai Tumbura dance academy Aishwarya Reddy వీళ్ళు కూడా పాల్గొనడం జరిగింది. మరి మా కార్యక్రమాలు మా దగ్గర నుంచి ఈ సంవత్సరము మహాభారత యుద్ధం పైన చిన్నారులైనటువంటి విద్యార్థులు చాలా చక్కగా అభినయించి మరి అందరినీ కూడా మెప్పించే విధంగా వాళ్ళు అభినయించడం చాలా ఆనందంగా ఉంది. ప్రేక్షకుల నుంచి కూడా చాలా ప్రశంసలు ఉంది. వాటితో పాటు ఇంకొక ఐదు కల్చరల్ ప్రోగ్రామ్స్ కూడా విద్యానికేతన్ స్కూల్ నుంచి ఇవ్వడం జరిగింది. ఇదే విధంగా ప్రతి సంవత్సరము విద్యానికేతన్ స్కూల్ ఈ కార్యక్రమాల్లో పాల్పంచుకోవడం జరుగుతుంది. ఒక్క కృష్ణాష్టమే కాకుండా శ్రీరామనవమికి సంబంధించినటువంటి కార్యక్రమాలు అయితేమి, అలానే అమ్మవారు తొమ్మిది రోజులు చేస్తున్నటువంటి నవరా నవరాత్రుల కార్యక్రమాలు అయితేమి విద్యానికేతన్ విద్యార్థులు ఎల్లప్పుడూ ముందు ఉండి అనేక సాంస్కృతిక కార్యక్రమాల్లో పాల్గొని ఆ సదా ఆ అమ్మవారిని, కృష్ణ భగవాన్ని, శ్రీరాముని యొక్క స్మరణలో మరి సేవలో వాళ్ళు నిమగ్నం అవుతూ మరి ఆ దేవుళ్ళు, ఆ దేవతల యొక్క కృపకు వాళ్ళందరూ కూడా పాత్రలు అవుతున్నారని మరి ఈ సందర్భంగా మీకు అందరికీ తెలియజేస్తూ మరి ఇంత చక్కని అవకాశం ఇచ్చినటువంటి మెట్టు కుమారన్నకి మరియు ఈ ఆలయ కమిటీ సభ్యులందరికీ కూడా, నేను కూడా కమిటీలో ఒక భాగం వహిస్తున్నప్పటికీ కూడా మిగతా నా సహచర ఆలయ కమిటీ సభ్యులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ మరి మున్ముందు కూడా మెట్టు కుమార్ గారు ఏ కార్యక్రమాలు తలపెట్టినా కూడా మా వంతు సహకారాన్ని విద్యానికేతన్ స్కూల్ తరఫున అందించడానికి మేము సదా సిద్ధంగా ఉంటామని తెలియజేస్తూ అందరికీ మరొకసారి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.